దేశంలో మేము న్యూఢిల్లీలో మేమందరం కలిసి 100 మంది ఎంపీలతో ధర్నా చేస్తే మీరు రాలే కదా, మేము ఆహ్వానించినాం కదా అఖిల పక్షానికి.
రైట్, అడుగుదాం కైలాష్ గారు, పివి రెడ్డి గారు ఉన్నారు, మాట్లాడదాం.
రాష్ట్రపతి అపాయింట్మెంట్ అడిగితే అపాయింట్మెంట్ క్యాన్సిల్ చేసారు కదా.
పివి రెడ్డి గారు, బీజేపీని దోషిగా చూపిస్తున్నారు.
ఇది కదా.
మరి 24న దీనికి సంబంధించి కోర్టులో వాదనలు ఉన్నాయి కాబట్టి 25 లేదా 26న దీనికి సంబంధించి ఒక షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. ఏదైనా డిసెంబర్ 3వ వారంలోపు కూడా ఈ ప్రక్రియ పూర్తవుతుందని అంటున్నారు. మొత్తంగా ఇక్కడ ఇంకో అంశం ఏంటంటే బీఆర్ఎస్ నుంచి కానీ బీజేపీ నుంచి వినిపిస్తున్న మాట, ప్రభుత్వం ఫెయిల్ అయింది, జనాల్ని ఫెయిల్ చేశారు, మోసం చేశారనే మాట వినిపిస్తుంది. దానికి మీ సమాధానం ఏంటండి బీజేపీ? పివి రెడ్డి గారు
నమస్కారం, గుడ్ ఈవినింగ్. డెఫినెట్ గా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చారో 6 గ్యారెంటీలు కానీ 420 అంశాలు కానీ, వాటికి తోడుగా కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అయితే పెట్టారు 42%. అది రాహుల్ గాంధీ గారి చేత మరి ప్రకటించబడింది. సో అప్పటి నుంచి మొదలు పెడితే కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చాక 20 నెలల కాలంలో ఎప్పుడు కూడా బీసీలకి రిజర్వేషన్ ఇవ్వాలి, బీసీలకి బిల్లు పాస్ చేయించాలి, చట్టం తేవాలని చెప్పి ఎప్పుడు ఆలోచన రాలే. ఎప్పుడు వచ్చింది? లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్స్ లో పూర్తిగా గ్రామాల్లో పూర్తిగా వ్యతిరేకత వచ్చింది కాంగ్రెస్ పార్టీ మీద. ఎందుకంటే 6 గ్యారెంటీలు ఏవైతే ఇచ్చారో అవి 100 రోజుల్లో అమలు చేస్తామని చెప్పారు. కానీ ఎక్కడ కూడా అమలు కాని పరిస్థితి. 1-2 తప్పితే 6 గ్యారెంటీలో 13 అంశాలు ఉంటాయి. ఒక బస్సు ప్రయాణము, ఒక గ్యాసు, ఇంకొక విద్యుత్ మీద కొంతమందికి వస్తుందేమో, కానీ మిగతా అంశాలన్నీ కూడా తుంగలో తొక్కి ఓటు బ్యాంక్ రాజకీయం కోసం వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా పక్కదారి పట్టించేసి దాన్ని పట్టించుకోకుండా విస్మరించి ఈ రోజు టైంపాస్ రాజకీయాలు చేస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ. ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళే ఇచ్చిన హామీలు చెప్తాను. ఈ బీసీ డిక్లరేషన్ దానికన్నా ముందుగా ఈ 6 గ్యారంటీల్లో మహిళలకు 2500, వృద్ధులకి 4000 రూపాయలు, తర్వాత నిరుద్యోగ భృతి 4000 రూపాయలు, తర్వాత రైతు కూలీలకు 12,000 రూపాయలు, ఆటో డ్రైవర్లకు 12,000 రూపాయలు, రైతు బంధు 2 సార్లు ఎగ్గొట్టి 9 + 9 18,000 కోట్ల రూపాయలు ఎగ్గొట్టి మొన్న ఎందుకు ఇచ్చారంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి, రైతులు ఊరుకోరు, రైతు వ్యతిరేకత డెఫినెట్ గా మూట కట్టుకుంటారు కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఆలోచనతోటి హడావిడిగా రిలీజ్ చేశారు. తర్వాత దాంతో పాటుగా ఈ రుణమాఫీ కూడా కంప్లీట్ చేయలేదు. ఇవన్నీ చూస్తే టోటల్ గా గ్రామాల్లో మీరు పోయి చూస్తే చందు గారు, మీరు పోయి వెళ్ళి సర్వే చేయండి, గ్రామాల్లో ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత ఉందో డెఫినెట్ గా మీకు క్లియర్ గా కనపడుతుంది. దాంతో పాటుగా ఇప్పుడు ఏంటి, కొంత జాప్యం చేయాలి, కొంత ముందు తీసుకెళ్ళాలి, ఏది కొంత ఎక్స్టెండ్ చేయాలి టైంని. సో 42% బీసీ డిక్లరేషన్ ఎప్పుడు వీళ్ళకి వాళ్ళు ఏమన్నారు, మేము వచ్చిన ప్రభుత్వంలోకి వచ్చిన 6 నెలలలోపు చట్టబద్ధత కల్పించి బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే మేము ఎలక్షన్లకు పోతామని చెప్పిన కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందండి? ఏం చేసింది? బీసీ కమిషన్ ద్వారా సర్వే చేయించి ఏదో అడావిడిగా చేయించారు. పూర్తిగా ఎక్కడ కూడా సర్వే చేసినట్టు ఎవరు కూడా చెప్పలే ఇప్పటిదాకా. కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రం చెప్తున్నారు. అక్కడ తర్వాత బీసీ కమిషన్ అది బీసీ కుల పెద్దలు కానీ హైకోర్టు కానీ ముట్టికాయలు వేసిన తర్వాత ఒక డెడికేటెడ్ కమిషన్ వేసి రీసర్వే చేయించారు. అప్పటికి పూర్తయిందంటే పూర్తి కాలే అది కూడా. తర్వాత దాన్ని గవర్నర్ గారు పంపించడం, రాష్ట్రపతి గారు పంపించడం, తర్వాత బిల్లు, తర్వాత దాన్ని జియో రిలీజ్ చేయడం, రకరకాల కార్యక్రమాలు చేశారు. కానీ ఎక్కడ కూడా చిత్తశుద్ధి కనపడతలేదు. నేను ఏమంటున్నా, ఇప్పటికి కూడా వీళ్ళు ఏమన్నారు, అఖిల పక్షాన్ని తీసుకుపోతాం, అక్కడ బీఆర్ఎస్ కానీ లేకపోతే బీజేపీ కానీ మిగతా పార్టీ నాయకులను తీసుకెళ్లి ప్రధానమంత్రి గారిని కల్పిస్తామని చెప్పారు. వీళ్ళు ఎందుకు ఒక్కరే ఎందుకు వెళ్ళారంటే జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయడానికి? ఓన్లీ కాంగ్రెస్ పార్టీనే అంటే వాళ్ళకి పేరు రావాలని అంతేనా? మీకు బీసీల మీద నిజంగానే ప్రేమ ఉంటే అఖిల పక్షాన్ని ఎందుకు తీసుకెళ్ళలేదు, ఎందుకు మాట్లాడిపించలేదు, ఎందుకు మీరు ధర్నా చేయాల్సి వచ్చింది చెప్పండి. ఒక్క ధర్నాలో మీరు రాహుల్ గాంధీ, అదే రాహుల్ గాంధీ గారు ఇక్కడ బీసీ డిక్లరేషన్ ప్రకటించారు కదా, ఆయన చేతనే చెప్పించారు కదా, ఆయన చేత చెప్పించినప్పుడు ఆయన ఎందుకు రాలేదు? పోనీ అక్కడ జంతర్ మంతర్ దగ్గరికి రాహుల్ గాంధీ రాలేదు ఎందుకు, ప్రియాంక గాంధీ రాలేందుకు, అదే సోనియా గాంధీ గారు రాలేందుకు, ఎందుకు మద్దతు ఇవ్వలేకపోయారు వాళ్ళు? అప్పుడు కనపడుతుంది చిత్తశుద్ధి. వీళ్ళకి నిజంగానే ప్రేమ ఉందా లేకపోతే అభిమానం ఉందా, 42% రిజర్వేషన్ కల్పించాలా, ఇక్కడ కనపడతా ఉంది. రెండో పాయింట్ చెప్తా ఉన్నాను, వీళ్ళు తీసుకొచ్చిన రిపోర్ట్ లో 42% రిపోర్ట్ ఏదైతే బీసీ రిపోర్ట్ ఉందో అది ఇప్పటి వరకు ఎందుకు పబ్లిక్ డొమైన్ లో పెట్టలేదు, ఎందుకు వెబ్సైట్ లో పెట్టలేదు, ఎందుకు ప్రజలు చూడకుండా దాస్తా ఉన్నారు? చాలా మంది ప్రతిపక్ష పార్టీలు, భారతీయ జనతా పార్టీ అడుగుతా ఉంది, బీఆర్ఎస్ పార్టీ అడుగుతున్నారు, మిగతా పార్టీలు కూడా అడుగుతున్నాయి, ఎందుకు పెట్టలేకపోతా ఉన్నారు? ఎందుకంటే దాంట్లో 42%లో 10% ముస్లింలు కలిపి 32% కుదించి బీసీలను మోసం చేయడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగంగానే ఇది దాన్ని పబ్లిక్ డొమైన్ లో పెడతలేరు. నేనేమంటున్నా, బీసీబీలో ముస్లింలకు రిజర్వేషన్ ఉంది, బీసీఈ ఏది రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5% కాదు 4% అని చెప్పి వాళ్ళకి దాంట్లో ముస్లింలకు రిజర్వేషన్ ఇస్తా ఉన్నారు. బిసైడ్స్ this 10% మళ్ళా దీంట్లో 42%లో ఇస్తా ఉన్నారు. ఎవరన్నా అడుగుతున్నారా పోనీ బీసీ ఇప్పుడు కుల పెద్దలు కానీ, కుల సంఘాలు కానీ, లేకపోతే బీసీ నాయకులు కానీ ఎందుకు పబ్లిక్ డొమైన్ లో పెట్టలేదు? కాంగ్రెస్ ప్రభుత్వం అడగండి పోనీ, ఛాలెంజ్ చేస్తున్నా నేను, ఇప్పటిదాకా అడుగుతారు, ఇది చాలా సందర్భాల్లో చెప్పినా నేను, ఎందుకు పెట్టలేకపోతున్నారు? డెఫినెట్ గా అది తెలంగాణ బీసీ సమాజాన్ని మోసం చేయడానికి చేస్తున్న ప్రయత్నమే.
రైట్ రైట్ రెడ్డి గారు, అడుగుదాం కాంగ్రెస్ని.
నేనేమంటున్నా, ఇవన్నీ కూడా మొత్తం కూడా ఈ హామీలని ఏ విధంగా విస్మరిస్తా ఉన్నారో ఈ 42% బీసీ రిజర్వేషన్లు కూడా అదే విధంగా విస్మరించి అన్ని ప్రయత్నాలు చేసినాం, కోర్టులకు వెళ్ళినాం, అక్కడ మాట్లాడినాం, ఇక్కడ మాట్లాడినాం, కానీ భారతీయ జనతా పార్టీ మీద బురద జల్లడం చేస్తున్న ప్రయత్నం తప్పితే చేతులు ఎత్తేస్తారు. తర్వాత వీళ్ళు చేసేదంతా కూడా చేతులు ఎత్తేసి మేము అన్ని ప్రయత్నాలు చేసినాం, మేము చేయలేకపోతున్నాం, ఉన్న రిజర్వేషన్ చెప్పారు, కాక హైకోర్టు కూడా చెప్పింది పాత రిజర్వేషన్ ప్రకారం పోమని చెప్పింది. ఇదే కాంగ్రెస్ పార్టీ 2015లో సిద్ధరామయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అదే మరి ఈ బీసీ ఇంటెన్షనల్ గా అక్కడ కూడా సర్వే చేశారు, ఇప్పటిదాకా రిపోర్ట్ తీసుకురాలేదు, ఇప్పటిదాకా దానికి చట్టబద్ధ కల్పించలేదు. ఎందుకు కల్పించలేదు? మీకు తెలుసు అది, మీకు తెలుసు అది. బీహార్లో జరిగిందని తెలుసు ప్రయత్నం, మధ్యప్రదేశ్లో జరిగిందని తెలుసు, మహారాష్ట్రలో జరిగిందని తెలుసు, అన్ని మీకు టోటల్ గా తెలిసి కూడా 50% క్యాప్ నిబంధన ఉంది అని తెలిసి కూడా ఇంటెన్షనల్ గా బీసీ సమాజాన్ని, బీసీ సమాజ ఓటు బ్యాంక్ ని మీరు ఉపయోగించుకొని ప్రభుత్వంలోకి రావాలనుకున్నారు, వచ్చారు. కానీ బీసీలు మాత్రం విస్మరిస్తా ఉన్నారు. డెఫినెట్ గా కర్ణాటకలో చేయలేని కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో చేస్తుందా? అది బీసీ సమాజం కూడా అడుగుతా ఉంది, భారతీయ జనతా పార్టీ కూడా అడుగుతా ఉంది డెఫినెట్ గా.
రైట్ అడుగుదామండి. అందే సత్యం గారు ఉన్నారు. సత్యం గారు, అన్ని వర్గాలకు కలిపి 50% లోపేనా, 42% రిజర్వేషన్ అనేది బీసీలకి లేనట్టేనా? మరోవైపు ఆశావహులు ఉన్నారు కొంతమంది, దసరా టైంలో భారీగా ఖర్చు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు బీసీలు, వాళ్ళందరూ మాకే వస్తుంది అని చెప్పి కూడా, వాళ్ళ పరిస్థితి ఏంటి? బీసీలని మోసం చేశారని అంటున్నారు, మీరేమంటారు?